గ్రామీణ ప్రాంత విద్యార్థులు క్రీడల్లో జాతీయ స్థాయిలో రాణిస్తూ ఊరికి జిల్లాకు గర్వకారణంగా నిలుస్తున్నారు. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన అండర్ సెవెంటీన్ జాతీయ స్థాయి హ్యాండ్బాల్ పోటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున పాల్గొని ప్రతిభ చాటిన కపిలేశ్వరపురం విద్యార్థిని కేతిని నవ్యశ్రీపై అభినందనల వర్షం కురుస్తోంది. కపిలేశ్వరపురం శ్రీ సర్వారాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న నవ్యశ్రీ తన క్రీడా నైపుణ్యంతో జాతీయ స్థాయికి ఎంపికైంది. అహ్మదాబాద్ వేదికగా జరిగిన పోటీల్లో రాష్ట్ర జట్టు ప్రతినిధిగా ఆమె అద్భుత ప్రదర్శన కనబరిచింది. నవ్యశ్రీ సాధించిన ఈ విజయాన్ని పురస్కరించుకుని గ్రామ ఉప సర్పంచ్ బొక్క రాంబాబు, పిప్పర సంపతరావు, కట్టా మురళి మరియు ఇతర ప్రముఖులు విద్యార్థి నివాసానికి వెళ్లారు. నవ్యశ్రీతో పాటు ఆమె తల్లిదండ్రులను శాలువాతో సత్కరించి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత పాఠశాలలో చదువుతూ జాతీయ స్థాయి పోటీలకు ఎంపికవడం గొప్ప విషయమని, భవిష్యత్తులో నవ్యశ్రీ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
నవ్యశ్రీ, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. శ్రీ శర్వరాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్నాను. నేను నేషనల్కి వెళ్ళాను. గుజరాత్లో సోమనాథ్లో ఆడాను. మా తల్లిదండ్రులు ఎంతో నన్ను కృషి చేశారు. చాలా అభినందనలు. చాలా మా ఊరోళ్ళు కూడా చాలా అభినందించారు. ఈ కృషి చాలా ఉండాలని మా రవి సార్ కూడా చాలా కృషి చేశారు. మా హెచ్ఎం సార్ కూడా చాలా కృషి చేశారు. వీరందరికీ నా కృతజ్ఞతలు ఎప్పుడూ ఉంటాయని తెలుపుతున్నాను.
నమస్కారా ముసలోళ్ళలాగా
అరే దండ తర్వాత వేద్దాం, ముందు పట్టుకోండి, సాలు పట్టుకోండి.
అమ్మాయి మా పిల్లలు.
మా అక్క మా సిరి.
మీరేండి మళ్ళీ ఎందుకు
పట్టుకోండి శేఖరం.
అందరికి కవర్ అవుతుంది అవుతురా ఒకసారి ఉండు. ఇది అయిపోతే ఇంకో ఫోటో.
ఇంకా వద్దురా వద్దురా.
భోజనం.
ఫేకు అంతా.
మన కపిలేశ్వరపురం గ్రామం నుంచి శ్రీ సర్వజాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి మన కేతిన నవ్య నవ్యశ్రీ.